క్లాతు, టేపు, మార్క్ ముక్క, స్కేలు, ఈ నాలుగు పెట్టికోటుకు ఉపయోగించుకునే వస్తువులు. మనం ఫస్ట్ చిన్నపిల్లల పెట్టికోట్ అనేది చెప్తాను ఎగ్జాంపుల్గానే, దాన్ని బట్టి మీరు ఏ సైజు పెట్టికోట్ అయినా కుట్టుకోవచ్చు. అలా పెట్టికోటు చెప్తున్నాను. 20 సైజ్, చెస్ట్ 20 సైజ్. మీకు ఇటు చెస్ట్ ఎంత ఉన్నా నేను చెప్పిన లెక్క బట్టి మీరు ఎలాగైనా ఏ విభజన అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు 20 చెస్ట్ 20 ఇంచెస్, దీనికి ప్లస్ 4 ఇంచెస్ కలుపుకోవాలి. దీనికి 4 చేత డివైడెడ్ బై చేసుకోవాలి. చేసుకుంటే 24ని 4 చేత చేసుకుంటే 6 కదా, 6 వస్తుంది. ఇది చెస్ట్ మీకు. అలాగే మనం లెంత్ ఒక 15 ఇంచీలు మనం పెట్టుకుంటాం. దీంట్లో 2 ఇంచెస్ మైనస్ చేసుకుంటాం బెల్ట్ కోసం. అలాగే అంటే మీకు మొత్తం లెంత్ 13 ఇంచీలు వస్తుంది. ఇప్పుడు మనం ఇది ఏకండి పెట్టికోటు కనుక మనం ఈ స్క్వేర్ బిట్టు ముందు చెస్ట్కి ఇలా గీసుకోవాలి, నలుపలకలుగానే నలుపలకలుగా గీసుకోవాలి. గీసుకొని మనకి చెస్ట్ ఎంత వచ్చింది, 6 ఇంచీలు వచ్చింది కదా. ఇక్కడి నుంచి 6 ఇంచీలు మీరు మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ లెంత్లో కూడా 6 ఇంచీలే మార్క్ చేసుకోవాలి కరెక్ట్గా. పొడవు వెడల్పు కూడా మీకు 6 ఇంచీలే ఉండాలి. ఈ 6 ఇంచీల్లో సగం సెంటర్ పాయింట్ 3 ఇంచీలు పెట్టుకోవాలి, 3 ఇంచీలు పెట్టుకోవాలి. రైట్ సైడ్ 1 ఇంచీ పెట్టుకోవాలి, లెఫ్ట్ సైడ్ 1 ఇంచీ పెట్టుకోవాలి. ఇది మనకి బెల్ట్. అలాగే ఈ పెట్టికోటికి నెక్కలకి లెక్కలేమీ ఉండవు. ఇక్కడ బ్యాక్ నెక్ ఒక 1 ఇంచి పెట్టుకోవాలి, ఫ్రంట్ నెక్ ఒక 2 ఇంచెస్ 2.5 పెట్టుకోవాలి అంతే. మన చిన్నపిల్లలు కనుక ఎక్కువ అక్కర్లేదు. ఇలాగ రౌండ్ షేపు చక్కగా కుట్టుకోవాలి. అలాగే చంక రౌండ్ కూడా ఒక 3 ఇంచెస్ పెట్టుకోవాలి. 3 ఇంచెస్ పెట్టుకొని మనం ఇక్కడ 2 ఇంచెస్ మైనస్ చేసాం కదా, ఈ 2 ఇంచెస్ మనం ఇక్కడ బెల్ట్ ఉపయోగించుకోవాలి. బెల్ట్ని కుట్టి తయారు చేసి దీనికి యాడ్ చేసుకోవాలి. మనకిప్పుడు చెస్టు 6 ఇంచీలు, లెంత్ 6 ఇంచీలు పెట్టుకున్నాం. పెట్టుకున్నాక 15లో 6 ఇంచీలు పోతే 15లో 2 ఇంచీలు, 2 ఇంచీలు బెల్ట్కి మైనస్ చేస్తే మీకు 13 ఇంచీలు ఉంది. 13 ఇంచీల్లో 6 ఇంచీలు మైనస్ చేసేస్తే 7 ఇంచీలు మీకు ఇక్కడి నుంచి పెట్టికొట్టు. ఇది ఏకండి పెట్టికొట్టు, మొత్తం క్లాత్ అంతా కలిపే ఉంటుంది, ఎక్కడ కటింగ్ అయితే ఉండదు. తీసుకోవాలి అలాగా. మొత్తం ఇదంతా ఒకటే క్లాత్, కాకపోతే మీకు స్క్వేర్ అని బాడీ కోసం లెంత్ గీసి చూపించాను అంతే. ఈ నడుము లెంత్ ఎక్కడికి వచ్చిందో అక్కడి నుంచి నీకు ఇలా సర్కిల్ పెట్టుకోవాలి.
కరవ పెట్టుకోవాలి. ఈ వెడల్పు ఎంత తీసుకోవాలంటే చెస్ట్ మనం 6 ఇంచీలు పెట్టుకున్నాం కదా, 6 + 6 12 ఇంచీలు వెడల్పు పెట్టుకోవాలి అంతే. మనకి ఖర్చు కావాలనుకుంటే ఇక్కడి నుంచి ఈ చంక దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచియే పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోకూడదు. అలాగే ఇక్కడ ఒక 1 ఇంచి ఇలా షేప్ కుట్టుకోవాలి. అది ఇది చిన్నపిల్లల పెట్టికోటు.